వేకువనే నేలేచేదను, వేకువనే నేలేచేదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను.
ఓ ప్రియుడా నాతి సుందరుడా, ధవళ వర్ణుడా నాకతి ప్రియుడా, ఓ ప్రియుడా నాతి సుందరుడా, ధవళ వర్ణుడా నాకతి ప్రియుడా, వ్యసనాక్రాంతుడుగా మార్చబడి, వ్యసనాక్రాంతుడుగా మార్చబడి, నీ సొగసును నాకు నొసగితివి, నీ సొగసును నాకు నొసగితివి. నీ జల్దరు వృక్షపు నీడలలో నేనానంద భరితుడనైతిని, నీ జల్దరు వృక్షపు నీడలలో నేనానంద భరితుడనైతిని.
ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. పరమగీతములు 2వ అధ్యాయము 6వ వచనం. అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది, కుడి చేత అతడు నన్ను కౌగులించుకొనెను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకోజామున ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనం చదువుకున్నటువంటి ఈ దినవాక్యము పరమగీతములోనిది. ఈ పరమగీతములు జ్ఞాని అయిన సొలొమోను రాజు రచించాడు. ఈ యొక్క పరమగీతము ప్రేమ కావ్యము. ఈ కావ్యంలో అతని వధువు షూలమ్మితి, వారి మధ్య ఉన్న ప్రేమానురాగాలు వెల్లడి చేసే క్రమమే ఈ పరమగీతముల యొక్క కావ్యం. సొలొమోనును యేసుక్రీస్తు ప్రభులతో, షూలమ్మితిని సంఘ వధువుతో మనం సరిపోల్చుకోవచ్చును. దేవునికి విశ్వాసికి ఉన్న పరిపూర్ణమైన దైవికమైన సంబంధం మనము వీరిద్దరి మధ్య అన్వయించుకోవచ్చు. నేడు సంఘాలలో యేసుక్రీస్తుతో సహవాసమే లేదు.
క్రీస్తును వదిలి అధికారములను, నాయకత్వాలను, ధనమును ప్రేమిస్తూ దేవుని వదిలి జీవిస్తున్న సంఘాలు కోకొల్లలు. పరమగీతంలో 6వ అధ్యాయం 3వ వచనంలో ఉన్నట్లుగా ప్రతి విశ్వాసికి క్రీస్తుతోనే సహవాసము, సంబంధము, అంకితభావం ఉండాలని తెలియజేసినటువంటి ఈ వాక్యాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నేను పద్మములలో మేపుచున్న నా ప్రియుని దానను షూలమితి అంటుంది, అతడును నావాడు అంటుంది. ఈనాడు మన సంఘాలలో ఈ తాత్పర్యం, ఈ భావము, ఈ ప్రేమానుబంధం, ఈ అంకిత స్వభావం ఉన్నదా? సంఘాలన్నీ కూడా ఈనాడు క్రీస్తును వదిలి పైన మనం ఉదాహరించినట్లుగానే నాయకత్వాల వైపు, అధికారాల వైపు, డబ్బు వైపు, పేరు ప్రతిష్టల వైపు పరిగెత్తుతూ ఉన్నారు. దేవుని వదిలిపెట్టారు. షూలమితికి సొలొమోనుకున్నటువంటి ప్రేమానురాగాల సంబంధం ఈనాడు కొదువ అయింది, కొరువపడింది. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము మన ప్రభు మన ప్రియుడు అని ఆయన కౌగిల్లో మనం ఒదిగిపోతే మనము ఆ అద్భుత హాయిని పొందగలమని ఎంతమంది విశ్వాసులు తమను తాము సంఘ వధువుగా భావించుకుంటున్నారు, క్రీస్తునే సేవిస్తున్నారు, క్రీస్తుకే భార్యగా ఉంటున్నారు. ఈ తాత్పర్యం చాలా గొప్పది, ఈ భావం చాలా అద్భుతమైనది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సంఘాలలో ఉన్నటువంటి ఈ సమస్యను మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. గొప్ప గొప్ప సంఘాలలో, పేరు ప్రఖ్యాతులు కలిగిన సంఘాలలో యేసుక్రీస్తుకు ప్రాధాన్యమే లేకుండా పోయింది. ఆయన పక్కకు పెట్టేశారు. దేవుడు లేకుండా జీవుడు ఏ విధంగా మనగలుగుతాడు? ప్రభువుతో విశ్వాసికున్నటువంటి సత్సంబంధాలు లేనప్పుడు ఆత్మీయంగా ఏ విధంగా మనం ఎదుగుతాము? ఆయన కొరకు ఏ విధంగా మనం ఎదురు చూస్తాము? షూలమితి యొక్క భావన మనం గమనించినట్లయితే ఎంత గొప్పగా వర్ణన ఆ కావ్యమంతా ఉంటుంది. ఆయన నా ప్రియుడు, 10,000లో అతి సుందరుడు, అతి కాంక్షణీయుడని ఆయనను వదిలిపెట్టకుండా ఆయన నిత్యము ఆరాధించేటువంటి ఒక వ్యక్తిగా షూలమితిని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము మన దేవుణ్ణి అంటిపెట్టుకొని ఆయన కౌగిలిలో ఒదిగిపోయి ఆయననే స్తుతిస్తూ, ఆయననే పొగుడుతూ, ఆయననే ఆరాధిస్తూ ఉంటున్నామా? అలా ఉన్నట్లయితే మనము ప్రకటన గ్రంథంలో చూసినట్లుగా గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి సంఘవధువు ఏ విధంగా సిద్ధపడుతుందో అదేవిధంగా మనం కూడా సిద్ధపడే వారంగా ఉంటాం. ఈ పరమగీతముల యొక్క భావన చాలా అద్భుతమైనది. చాలామంది దీన్ని విమర్శనాత్మకంగా ఆలోచన చేస్తారు. ఆత్మీయ భావనతో మనం అర్థం చేసుకుంటే మన ప్రభువు మనవాడు, మనం ఆయన వారం. ఈ తాత్పర్యంలో ఆయన రాకడ కొరకు మనం అందరం ఎదురు చూసేటువంటి వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన మాటలను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మనమందరం కూడా ఆయనతో నడుస్తూ, ఆయన ప్రియురాలుగా మనం ఈ లోకంలో ప్రయాణం చేస్తూ, ఆత్మీయ కౌగిలిలో మనం ఒదిగిపోతూ దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. నీవు మా ప్రియుడవు, మేము నీ ప్రియురాలం. నీవు సొలొమోనుతో మేము పోల్చుకుంటున్నాం తండ్రి, షూలమితితో మమ్మల్ని మేము పోల్చుకుంటున్నాం. ఈ బంధం చాలా గొప్పది ప్రభువా. నీ రాకడ కొరకు మమ్మల్ని ఎదురుచూసే బిడ్డలుగా ఈ లోకంలో జారిపోకుండా, మాలో ఎలాంటి నాయన త్రొట్టుపాట్లు లేకుండా నీ వైపే చూస్తూ, నీ కొరకు జీవిస్తూ, నిన్నే ప్రేమిస్తూ, నిన్నే తండ్రి సహవాసం చేస్తూ ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి. ఈ దినములలో ప్రభువా, వర్షంతో ప్రజలందరూ అస్తవ్యస్తంగా వారి జీవనాలు అయిపోయినాయి. నీరు లేదు, కూడు లేదు, నీడ లేదు. ప్రభు, రోడ్డు మీద తండ్రి పడి ఉన్నారు. బిడ్డలను కరుణించండి. వారికి సహాయం చేసేటువంటి హస్తాలను బలపరచండి. ప్రభుత్వాలు త్వరితగతిన ప్రభు వారికి సేవలు అందించడానికి సహాయపడమని, ఈ యొక్క వర్ష ప్రభావం వల్ల తండ్రి, తుఫాను వల్ల బిడ్డలు ఎంతోమంది నాయన మరి అతలాకుతలం అవుతున్నారు. ప్రాణాలు కోల్పోయిన వారు కూడా ఉన్నారు. ప్రభా, మీ యొక్క ఆదరణ వారికి దయచేసి వర్షాన్ని ప్రభా తగ్గుముఖం పట్టించి నీ బిడ్డలు ఆదుకోమని ఈ వేకువజామున మా ప్రార్థన విన్నందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.